పాలన చాలు, ఇంకా ఆపుండ్రి. మన బిడ్డలు రావాలి, మన పిల్లలు రాజకీయాలలో రావాలి. మనకు అలవాటు పడిపోయినాం దొరల జెండాలు మోసుడు. ఒక్కసారి ఐక్యమత్యంగా మనమందరం కలిసి మన ఓట్లు మనం వేసుకుంటే రేపు మన ఇంట్లోకి వెళ్ళి ఒక్కొక్క బిడ్డ సింహమై గర్జన చేయడానికి రాజకీయాలలో వస్తారు. ఒక్కసారి అప్పుడు ఊహించుకోండి, చేతులు చాపుడు ఉండదు. రేపు మన బిడ్డనే mla అయితే మన ఇంట్లో మనం కూర్చొని మన కష్ట సుఖాలు చెప్పుకుంటే మన బిడ్డనే రేపు తీసుకుపోయి ఒక అసెంబ్లీలో మాట్లాడే గొంతు కోసం మీరు ఓటేయండి. ఖచ్చితంగా సింహం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను. మీ ఆశీర్వాదాలు ఉండాలి. చేతులెత్తి దండం పెడుతున్నాను. ఈసారి మనకు అవకాశం వచ్చింది, మనం ఏది గుంజుకునే అవసరం లేదు. కాక మన ఓటు మనం వేసుకుందాం, మన గెలుపు మన అభివృద్ధి మనం చేద్దాం. చాలు ఇంకా దొరల పాలన. మనం ఎన్ని రోజులు వాళ్ళ జెండాలు పట్టుకుంటాం అంటే మన పిల్లలు రాజకీయాలలో రావద్దా? ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా ఒక మార్పు అనేది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ సింహం గుర్తు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈ ఇంత పెద్ద పార్టీలకు ధీటుగా మీ ఆడపిల్ల అంటే మీ బహుజన ఆడపిల్ల అంత గుండె ధైర్యంతో కాసుల పోరాటానికి కూడా రెడీ అని చెప్పేసి గుండె ధైర్యంతోనే మాత్రమే ముందుకు వచ్చినా అంటే ఇది ఎంత పెద్ద పోరాటం అవుతుందో ఒక్కసారి ఆలోచించండి. కాక ఖచ్చితంగా రేపు మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటది. పోరాటం ఈ నాంది ఈడికెళ్ళే షురు అవుతుంది మన దుబ్బాక గడ్డకేలి. ఖచ్చితంగా ఇది ఆలోచించి మీరందరూ మీ అమూల్యమైన ఓటు, మన ఓటు మనం వేసుకొని మన సీట్లు మనం గెలిపించుకుందామని చేతులెత్తి దండం పెడుతున్నాను. సింహం గుర్తుకు ఓటేసి గెలిపించండి.
మన ఓటు.